Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. పరమాత్ముడి స్పర్శతోటి ఎలాంటి వారైనా సాత్వికులు అవ్వాల్సిందే. మరి ఆ పరంధాముడి చేతిలో ఉండే కోదండం పరిస్థితి ఏమిటి? ఆ కోదండం యొక్క బాధను కూడా పరమాద్భుతంగా వివరించింది. చల్లటి సమీరం అనుభవిస్తూ అలిపిరి మెట్లెక్కుతున్నాను. స్థావర జంగమాలన్నీ ప్రేమగా పలకరిస్తున్నాయి. ఏ కొత్త అనుభవం ఇవ్వబోతున్నాడో పరమాత్మ. ఉద్విగ్నంగా ఉంది మనసు. అలసటను ఉద్విగ్నత అధిగమిస్తోంది. చెమట పట్టిన ముఖాన్ని తుడుచుకొని మంచినీళ్లు తాగుదామని పక్కకి చూస్తే ఓ సరోవరం కనపడింది. నీళ్లు తాగి దాహం తీర్చుకున్నాక అనుమానం వచ్చింది. మెట్లదారిలో ఈ సరోవరం ఎక్కడి నుంచి వచ్చింది? చుట్టూ చూసి బిత్తరపోయాను. దట్టమైన అరణ్యంలో ఉన్నాను. ఇక్కడికి ఎలా వచ్చానో అర్థం కాలేదు. ఇక్కడ నీరుంటే అడవి మృగాలు ఇక్కడే ఉంటాయి కదా అనుకోగానే భయం వేసింది. లోపలి నుంచి వణుకు బయలుదేరింది. ఎలా బయటపడ్డం అనుకునే లోపే బుస్ అనే శబ్దం వినపడింది. చూస్తే పడగెత్తి ఆడుతున్న తాచుపాము అతి దగ్గరలో. భయంతో బిగుసుకుపోయి కళ్ళు గట్టిగా మూసేసుకున్నాను. గోవిందా అని అరిచాను. కానీ గొంతు పెగలనే లేదు. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు. అంత భయపడేవాడివి ఇంత కారడవిలోకి ఎలా వచ్చావయ్యా అనే మాటలు వినపడ్డాయి. కళ్ళు తెరిచి చూస్తే ఒక బిల్లుడు కనపడ్డాడు. ఆయన నవ్వు ముఖం, చేతిలో నిర్భీతిగా చూస్తున్న సర్పం. అలాగే వెనుతిరిగి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన దారిలో వెళ్ళాను. అక్కడ ఒక మునివాటిక ఉంది. చాలా చెట్లు ఉన్నాయి. ప్రతి వృక్షమూలంలో అరుగులా కట్టి ఉంది. ఒక్కో చెట్టు కింద ఒక్కో ఋషి కూర్చొని తపస్సులో నిమగ్నమై ఉండడం చూశాను. వారి తపస్సుకు భంగం కలిగించకుండా అక్కడే ఓ రాతి మీద కూర్చున్నాను. గోవిందనామాలు చెప్పుకుంటున్నాను. కానీ మనస్సులో ఏ మూల నుంచి ఏ పాము వస్తుందో అన్న భయం వేస్తూనే ఉంది. ఆశ్చర్యం, ఒక ఋషి ఒడిలో ఒక చిన్న పాప కూర్చొని ఉంది. చుట్టూ చూసి మతిపోయింది. ప్రతి ఋషి ఒడిలోనూ అలాంటి పాపలే ఉన్నారు. అందరూ ఒకలాగే ఉన్నారు. ఒకలాగేనా ఒకరేనా అర్థం కావడం లేదు. కాసేపు అలా గడిచింది. తర్వాత ఆ ఋషుల ఒడిలో నుండి పిల్లలందరూ బయటికి వచ్చేశారు. విచిత్రం, అందరూ కలిసి ఒకరే అయిపోయి అన్నయ్య నారాయణ అని పిలిచింది. లోపల నుంచి ఇంకొక పిల్లవాడు పరుగున వచ్చి నారాయణి ఆడుకుందాం పదమ్మా అన్నాడు. ఇద్దరు తటాకం దగ్గరకు వెళ్ళి మట్టితో బొమ్మలు చేస్తున్నారు. కాసేపు ఆడుకొని మళ్ళీ మట్టిలో కలిపేస్తున్నారు. చిత్రంగా వారి చేతికి మాత్రం మట్టి అంటుకోవడం లేదు. అలా చూస్తూ ఉన్న నన్ను ఎవరో పిలిచారు. ఎందుకు నీకు భయం అని అడుగుతున్నాడు.
ఋషిలాగా ఉన్నాడు. చాలా ప్రసన్నవదనంతో చూస్తూ దగ్గరకు పిలిచాడు. అయోమయంగా ముందుకు అడుగు వేశాను. నేను అతి తెలివితేటలు ప్రదర్శించి మీకు భయం వేయదా అని అడిగాను. ఆయన నవ్వి లేదు, వేయదు అన్నారు. బక్కగా అస్థిపంజరానికి చర్మవస్త్రం తొడిగినట్టుగా ఉన్న ఆ ఋషిని చూసి ఆశ్చర్యం వేసింది. ఆయన అన్నాడు, నీకు భయం వేయడానికి కారణం అన్యత్వ భావన. ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవద్దు. ఇంకా అయోమయం. ఆయన నవ్వి నాతో రా, దేశకాలాదులకు అందంది చూపిస్తాను అన్నారు. ఋషితో కలిసి ముందుకు నడిచాను. చాలా దూరం వెళ్ళాం. కొండలు గుట్టలు దాటుతున్నా ఏ విధమైన ప్రయాస లేదు. సునాయాసంగా కదులుతున్నాం. చాలాసేపు ప్రయాణించి ఒక ఆశ్రమం చేరాం. అది మతంగముని ఆశ్రమం అని ఋషి చెప్పాడు. ఆశ్రమంలో తేజస్వి అయిన ఒక వృద్ధ స్త్రీని చూశాను. ఎంత ఆర్తి ఆ కళ్ళల్లో! మనస్సు నిండా నిబిడీకృతమైన స్వామి సాకారం దాల్చి వస్తుంటే పథమంతా నిండిన గులకరాళ్ళు ఆ పాదాల కింద పడి క్షణం ఉన్నా చాలని కోమల మనస్కులై కుసుమాలైపోయాయి. కోదండానికి గొప్ప సమస్య వచ్చింది. శత్రు సంహారానికి మనస్సు ఉరకలు వేస్తుండగా సమరస్ఫూర్తితో రజోగుణం పొంగింది. అంతలోనే శుద్ధ సత్వస్వరూపం కదా పరబ్రహ్మం, ఆయన దగ్గర ఈ రజోగుణం అని సిగ్గుపడి సత్వగుణంతో మనస్సులో మధ్యలో ఒదిగిపోయి రామయ్య చేతిలో ఇమిడిపోయింది. రామస్పర్శతో పులకించిన ధనుస్సు రామనామం చెప్తూ పరవశిస్తుంటే కోదండరామయ్య మనోహరంగా నవ్వేశాడు. లోపలికి వచ్చిన రామయ్య పాదాలు కడగబోయిన శబరిమాతను ప్రేమగా చూసి కోదండం పక్కన పెడితే రామయ్య చూపిన ప్రేమను చూసి ఆర్ద్రతతో నిలువెల్లా తడిసింది ధనువు. ఆ ధనువును చూసిన లక్ష్మణ, నువ్విలా తడిసిపోతే స్వామికి ఇబ్బంది కదూ అని సముదాయించాడు. కళ్ళు తుడుచుకొని కర్తవ్యం తెలుసుకున్న కోదండాన్ని చూసి స్వామి మళ్ళీ నవ్వాడు. ఆ తర్వాత ఋషి నన్ను చూస్తూ, ఇప్పుడు భయం పోయిందా అన్నాడు. కోదండానికి కూడా కన్నీరుంటుందంటే బహుశా ఇలాగే ఉంటుందేమో. స్వస్తి.